Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ దగ్గర ఇక్కడ నాయుడు గారి కుండ బిర్యానీ అనే చాలా ఫేమస్ హోటల్ ఉందన్నమాట. ఇక్కడ ఈ రెస్టారెంట్లో చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కుండ బిర్యానీ లభిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు మనం, బాహుబలి థాలిని ఎవరైతే ఫినిష్ చేస్తారో వాళ్ళకి 1 lakh prize money offer చేస్తున్నారనమాట. అది 30 మినిట్స్లో ఎవరైతే ఫినిష్ చేస్తారో 1 lakh compulsory ఇస్తామని అంటున్నారు. సో ఇక్కడ అంబియన్స్ అండ్ లైటింగ్, సిట్టింగ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ క్రాడిల్స్ ఏర్పాటు చేశారు, అట్లనే లైటింగ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుందని అంటున్నారు. సో ఇక్కడ ఓనర్స్ని అడిగి తెలుసుకుందాం మనం.
నా పేరు సుబ్రహ్మణ్యం. మేము నాయుడు గారి కుండ బిర్యానీలో వర్క్ చేస్తుంటాం.
Okay
మా దగ్గర Baahubali thali, unlimited unstoppable thali, pot కుండ biryani famous,
okay
thali famous. Veg non veg Baahubali థాలీలో mixing వస్తుంది.
okay
unstoppable థాలీలో ఓన్లీ నాన్ వెజ్ వస్తుంది.
okay
biryani రైస్ అన్లిమిటెడ్ ఉంటుంది. 5 నెంబర్స్ వరకు అన్స్టాపబుల్ థాలీ ఉంటుంది. 4 నెంబర్స్ బాహుబలి థాలీ.
okay. So వీటి ప్రైజెస్ ఎంత ఉంటాయి?
బాహుబలి థాలీ వచ్చి 2100 జిఎస్టీతో, with GST.
ఓకే Okay
Unstoppable thali 2600
okay. ఇప్పటికి ప్రైస్ ఉందా థాలీ మొత్తం తింటే?
ఉంది, ఇప్పటికీ ఉంది.
ఓకే
హాఫ్ అన్ అవర్లో థాలీ మొత్తం ఫినిష్ చేసేయాలి.
ఓకే, దీనికి టైం ఉంది.
టైం ఉంది, హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది.
ఓకే.
హాఫ్ అన్ అవర్లో ఫినిష్ చేయాలి.
సో ఇక్కడ నాయుడు గారి కుండ బిర్యానీ అన్నారు. సో ఆ బిర్యానీ అన్ని బిర్యానీలు కుండలోనే ఇస్తారా?
మాది 2 టైపులు ఉంటాయి biryani. హండీలో బాయిల్ చేస్తారు, పాట్లో బాయిల్ చేస్తారు.
ఓకే ఓకే
కుండ బిర్యానీ మాత్రం పాట్లోనే, పెద్ద పాట్లో బాయిల్ చేసి వీటిలో సర్వీస్ చేస్తాం.
ఓకే. కుండ బిర్యానీ ఎంత ప్రైస్?
సింగిల్ వచ్చి 289.
ఓకే. సో ఇక్కడ ఇంకేమేం స్పెషల్ ఉన్నాయి స్టార్టర్స్కి?
గుంటూరు కోడి వేపుడు, గుంటూరు చిల్లీ చికెను, తాగుబోతు చికెను
తాగుబోతు చికెనా? ఓకే
బాగుంటుంది, స్పైసీ ఉంటుంది, విత్ బోన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే
మాది మెయిన్ పాట్ బిర్యానీ ఫేమస్, స్టార్టర్లు ఫేమస్.
ఓకే
అవి కాక ఇంకా తందూరి ఐటమ్స్ కూడా ఉంటాయి. చికెన్ టిక్కా, రేష్మి కబాబు చాలా బాగుంటాయి.
ఓకే ఓకే.
విత్ గోంగూర చట్నీ కూడా ఇస్తాం బిర్యానీకి.
సరే. అయితే ఇక్కడ తిన్న వాళ్ళు చాలా బాగుంది అని అంటున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతారు?
అవును, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఎందుకంటే వాళ్ళు మంచిగా సాటిస్ఫై అయితే మాకు కూడా మంచిగా కదా.
అవునా?
మాకు మళ్ళీ ఇప్పుడు స్పెషల్ ఐటమ్స్ పెట్టాము. కరివేపాకు chicken biryani, ఉలవచారు chicken biryani, gongura chicken biryani
Okay okay okay
చాలా బాగున్నాయి. Prawns, Rayalaseema prawns biryani special items.
okay. Special items. Okay. వాటి ప్రైజెస్ ఎంత ఉన్నాయండి?
ఇది 280.
ఓకే, 280.
సార్, మీరు ఈ నాయుడు గారి కుండ బిర్యానీకి వచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? ఫుడ్ ఎలా ఉంది?
బాగుంది.
సో దీంట్లో స్పెషల్ ఏం తినాలనుకుంటున్నారు?
పాట్ biryani.
పాట్ biryani, కుండ biryani తినాలని. సో దీంట్లో తాగుబోతు చికెన్ అనేది ఉందంట, దాన్ని ట్రై చేస్తారా ఇప్పుడు? <laughs> ఓకే.